వచ్చాను మేడం, వచ్చాను మేడం. బాలు బాలు
నిలబడితే శాండ్విచ్ అంతే.
గురు గురు
దారం దారం
ఏం కొద్దిగా సెన్స్ ఉండాలి.
దారం దారం
Thank you sir.
అన్నా ఫాస్ట్ గా రా, నడుచుకుంటా నా అడ్డం రావద్దండి.
ఫాస్ట్ గా వచ్చేయండి, ఫాస్ట్ గా వచ్చేయండి. కొంచెం సైడ్ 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 వచ్చేయండి, వచ్చేయండి.
నా క్యాన్వాస్ వాళ్ళు అడ్డం రాకూడదు.
ఏ బాబాయ్ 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 ఇటు ఇటు వచ్చేయండి. ఓకే వచ్చే
వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి.
వచ్చేయండి వచ్చేయండి.
కార్తీక మాసం అంటేనే వెంకటేశ్వర స్వామి శివుడిని ఆరాధిస్తాం. So starting day twenty second ఇక్కడికే వచ్చి స్వామి ఆశీర్వాదంతో మరి కార్తీక మాసం స్టార్ట్ చేసుకున్నాం. మళ్ళీ ఈరోజు స్వామిని శనివారం రోజు కార్తీక మాసంలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. స్వామి వారి ఆశీస్సులు అందరి మీద ఉండాలి, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி.
Okay రోజా, చాలు.
వెనకాల పడిపోతారు సార్.
కార్తీక
వెనకాలే వచ్చాను.
అం- అందరికీ అందరికీ నా ఆ, హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆమ్, తిరుపతికి ఎప్పుడు నేను వచ్చేది అనేది చాలా విశేషం. ఇక్కడికి వచ్చేది రావడమే విశేషం. బట్ ఈసారి ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రాలేకపోయాను. సో ఈ ఇయర్ మళ్ళా భాగ్యం కలిగింది. అండ్ ఇంకొక విశేషం ఏంటంటే నా ఫుల్ ఫ్యామిలీతో వచ్చాను ఈసారి. And very very happy. So as always ఇక్కడ వస్తే అన్- ఒక మంచి వైబు, మంచి వైబ్ ఇది ఎప్పుడు ఉంటుంది. అండ్ ఈ ఇయర్ వేరే సీతా పయనం అనే ఒక సినిమా నేను రిలీజ్ చేస్తున్నాను. నెక్స్ట్ మంత్ రిలీజ్ చేస్తున్నాను. నేను డైరెక్ట్ చేసి ప్రొడ్యూస్ చేసేది. సో అది ఒక ఇంకొక ముఖ్య కారణం రావడానికి. సో అందరికీ, అందరి భక్తులందరికీ, ఆంధ్ర ప్రజలందరికీ, తెలంగాణ వాళ్ళు అందరి అందరికీ ఆ దేవుడు ఆ, ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. God bless. Thank you so much.
To devotees in Tirumala, making political speeches and creating objectionable reels and posting them on social media is strictly prohibited. Legal action will be taken against the violators. ಓಂ ನಮೋ ವೆಂಕಟೇಶಾಯ. ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ರಾಜಕೀಯ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪ.
ఇక్కడ ఉంది మేడం కారు.